స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయడానికి అవసరమైన ఖాతాలు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడానికి అవసరమైన ఖాతాల గురించి సరళంగా తెలుసుకుందాం. పెట్టుబడిదారులు మరియు ట్రేడర్లు ఇద్దరికీ స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయడానికి మూడు రకాల ఖాతాలు అవసరం. బాంక్ అకౌంట్, బ్యాంక్ ఖాతా. ట్రేడింగ్ అకౌంట్, ట్రేడింగ్ ఖాతా. డీమాట్ అకౌంట్, డీమాట్ ఖాతా. బాంక్ అకౌంట్: ఇది మన డబ్బు ఉండే సాధారణ బ్యాంక్ ఖాతా. ఇది ఎస్బీఐ, కోటక్ మహీంద్రా, హెచ్డిఎఫ్సి లాంటి బ్యాంకుల్లో ఉండవచ్చు. ట్రేడింగ్ అకౌంట్: ఈ ఖాతా మనకు స్టాక్ మార్కెట్లో షేర్లు కొనుగోలు చేయడానికి మరియు అమ్మేందుకు ఉపయోగపడుతుంది. ఇది జిరధా, మోతీలాల్ ఓస్వాల్, అప్స్టోక్స్ లాంటి బ్రోకర్ల ద్వారా తీసుకోవాలి. ఈ ఖాతాతో షేర్లను కొనుగోలు చేయవచ్చు, అమ్మవచ్చు. డిమాట్ అకౌంట్: ఈ ఖాతాలో మనం కొనుగోలు చేసిన షేర్లు స్టోర్ అవుతాయి. షేర్లను ఫిజికల్ సర్టిఫికేట్గా కాకుండా డిజిటల్ రూపంలో ఈ ఖాతాలో పెట్టబడతాయి. షేర్లు కొనడం, అమ్మడం ఎలా జరుగుతుంది? ఒకరు ట్రేడింగ్ ఖాతా ద్వారా షేర్ కొనుగోలు చేసినప్పుడు అవసరమైన డబ్బు బ్యాంక్ ఖాతా నుంచి తీయబడుతుంది మరియు షేర్లు డీమాట్ ఖాతాలోకి చేరతాయి. అదేవిధంగా షేర్లు అమ్మినప్పుడు డీమాట్ ఖాతా నుంచి షేర్లు తీయబడతాయి మరియు డబ్బు బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతుంది.